గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సమాజపరమైన అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొన్న మే ఏడో తారీఖున హేమకుంట్ ఎక్స్ప్రెస్లో విశాల్ అనే ఒక యూట్యూబర్ థర్డ్ ఏసీలో ప్రయాణం చేస్తున్నాడు. అతడు ఆ ట్రైన్లో ఉన్న ఆ క్యాటరింగ్ వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా అన్నపానీయాలు అమ్ముకోవడానికి, వాళ్ళ దగ్గర నుంచి రైల్వే వాళ్ళ వాటర్ బాటిల్ ఒకటి కొనుగోలు చేశాడు. ఆ వాటర్ బాటిల్ మీద వేసి ఉన్న రేటు కంటే కూడా ఇంకా ఎక్కువ డబ్బులకి వీళ్ళ వాటర్ బాటిల్ అమ్మడం జరిగింది. ఈ యూట్యూబర్ తిరిగి ప్రశ్నించాడు, దీని మీద వేసిన దానికంటే కూడా ఎందుకు మీరు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అంటే వాళ్ళు వినకుండా కేర్ చేయకుండా కేర్లెస్గా డబ్బులు వసూలు చేసుకుని వెళ్ళిపోయారు. దాంతో ఈ విశాల్ అనే యూట్యూబర్ రైల్వే మదత్ అంటే రైల్వే హెల్ప్ యాప్లో ఫిర్యాదు చేయడం జరిగింది. నేను ఫలానా ట్రైన్లో ఉన్నాను, ఈ బాటిల్కి ఇంత వేశారు, డీటెయిల్స్ అంతా కూడా అందులో రాసి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే హేమకుంట్ ఎక్స్ప్రెస్లో కిచెన్ ఉంటుంది కదా, ఆ క్యాటరింగ్ వాళ్ళందరూ కూడా కిచెన్లో ఉంటారు కదా, వాళ్ళు ఈ రైల్వే యాప్లో ఈ వ్యక్తి పెట్టిన పోస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోస్ట్ వాళ్ళు గమనించారు. గమనించి ఆ క్యాటరింగ్ వాళ్ళందరూ మూకుమ్మడిగా ఈ అబ్బాయి దగ్గరికి థర్డ్ ఏసీలోకి వచ్చి పైబెర్త్లో ఉన్న అబ్బాయిని నువ్వు ముందు దిగుతావా దిగువా అని బెదిరించి దింపి మొత్తం అంతా కలిసి మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ రైల్వే క్యాటరింగ్ వాళ్ళు చేసిన దాడిని తన ఈ గొడవనంతా కూడా తన కెమెరాలో, అలాగే ఎదురుండే వాళ్ళు కూడా వాళ్ళ కెమెరాలో మొత్తం చిత్రీకరించారు. ఈ దాడికి సంబంధించిన వీడియో ఏదైతే ఉందో దీన్ని రైల్వే శాఖ వాళ్ళకు పంపిస్తే వాళ్ళు దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయం నేషనల్ మీడియాలో కూడా వచ్చింది. అలాగే ఎవరైతే ఈ క్యాటరర్ ఉన్నాడో అతనికి ఐదు లక్షల రూపాయల జరిమానా వేయడం జరిగింది. ఈ దాడికి పాల్పడిన క్యాటరర్స్ పైన ఎఫ్ఐఆర్ కూడా పోలీసులు నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ దాడికి పాల్పడిన రైల్వే క్యాటరింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని హోటల్ రాజస్థాన్ అనే ఒక హోటల్కి సంబంధించిన క్యాటరర్స్ కాబట్టి ఆ హోటల్తో కూడా ఐఆర్సిటిసి వాళ్ళు అంటే ఇండియన్ రైల్వే వాళ్ళు వాళ్ళ ఒప్పందాన్ని కూడా కంప్లీట్గా వాళ్ళ అగ్రిమెంట్ని కూడా తక్షణమే రద్దు చేసి పడేశారు. చాలా గొప్పగా రెస్పాండ్ అయ్యారండి. ఆ యూట్యూబర్కి తక్షణమే న్యాయం చేశారు. ఆ సిబ్బందిని విధుల్లో నుండి తొలగించేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఏ హోటల్ తరపు నుండి వీళ్ళకి లింక్స్ ఉన్నాయో ఆ హోటల్తో కూడా ఒప్పందాలు రద్దు చేసుకున్నారు. చాలామంది ఈ ట్రైన్స్ అవి ఎక్కి లేదంటే రైల్వే స్టేషన్లో కూడా ఇక్కడ ఇంతేలే మనకెందుకులే అనేసి వదిలేసి వెళ్ళిపోతారు, పట్టించుకోరు. ఇరవై అనుకోండి, ముప్పై చెప్పిన తర్వాత కూడా ఎందుకులే పెడతాడు గొడవ, రైల్వే అంటే ఇంతే, మనకి ఇక్కడ అవసరము తప్పదు, ఎక్కడ పడతాం వీళ్ళతోటి అనేసి పాపం చాలా వరకు కూడా ఇదంతా ఈ జంజాటం వదిలించేసుకుందామని డబ్బులు పడేసైనా అని చూస్తారు. కానివ్వండి, దయచేసి యాప్స్ గురించి తెలుసుకోండి. రైల్వే మదత్ యాప్ అని మీకు ప్లే స్టోర్లో కూడా ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ ఎక్కువ మంది ప్రయాణాలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి మీకు హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. మదత్ అంటే తెలుసు కదండి, హెల్ప్.
అంటే రైల్వే వాళ్ళ హెల్ప్కి సంబంధించిన యాప్ అనమాట. మీరు ఏ ట్రైన్లో ఎంత దూరం ప్రయాణం చేస్తున్నా కూడా రైల్వే సిబ్బంది కానివ్వండి, క్యాటరర్స్ కానివ్వండి, ఎవరైనా కూడా మీతో దురుసుగా ప్రవర్తించినా, తిట్టినా, ఎక్కువ రేట్లకి అన్నపానీయాలు ఇతర వస్తువులు అమ్మినా, సాటి ప్రయాణికులతో మీకు ఇబ్బంది కలిగినా, ఎవరితోటి మీకు రైలు ప్రయాణంలో ఇబ్బంది కలిగినా కూడా వెంటనే మీరు ఆ యాప్లో కానీ మెసేజ్ పెట్టారంటే వెంటనే ఆ ట్రైన్కి సంబంధించిన రైల్వే పోలీసులు ఆ తర్వాత స్టేషన్లో అయినా సరే వచ్చి ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారు. సురక్షితమైన ప్రయాణం కోసము రైల్వే శాఖ వాళ్ళు ప్రవేశపెట్టిన విధమైన వెసులుబాట్లు, సౌకర్యాలు ఏమైతే ఉన్నాయో చక్కగా మన సెల్ ఫోన్లో ఉన్న మన హ్యాండ్సెట్లో ఈ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మనము చక్కగా వినియోగం చేసుకోవచ్చు, సురక్షితంగా ప్రయాణం చేయవచ్చు. ముఖ్యంగా మహిళలకి ఇలాంటి యాప్స్ చాలా సేఫ్ అవుతాయి. మహిళలతోటి పిల్లలతోటి ప్రయాణాలు చేసేటప్పుడు ఏ విధమైన అసౌకర్యం కలిగినా కూడా వెంటనే ఆ యాప్లో మెసేజ్ పెట్టేసి రైల్వే వాళ్ళ మరియు రైల్వే పోలీసుల హెల్ప్ తీసుకోవచ్చు. చాలా మంది రైలు ప్రయాణాలు చేస్తారే కానీ ఇలాంటివన్నీ ఉంటాయని కూడా తెలియదు. ఇంకొక విషయము, ఈ ఈ ట్రైన్లో జరిగితే రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత ఇంకొక రైల్వే స్టేషన్లోనూ ఇంకెక్కడికో ఇంకో ప్రదేశానికో ఇంకో స్టేట్లోకి వెళ్ళిన తర్వాత కంప్లైంట్ ఇద్దాం, అక్కడ చెప్దాము అంటే అప్పటికి చాలా లేట్ అయిపోతుంది, పట్టించుకోరు. అప్పటికి ఎంక్వైరీలు అవన్నీ చేయడం కూడా చాలా కష్టమవుతుంది. కాబట్టి మీకు ఇలాంటి యాప్స్ ఉన్నాయంటే మీరు ట్రైన్ జర్నీ చేసినప్పుడు ఎక్కడ మీకు ప్రాబ్లం వచ్చిందో వెంటనే మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ తీసేసి కంప్లైంట్ చేస్తే కొన్ని నిమిషాల్లో, బాగా చెప్పాలంటే ఒక అరగంట లోపలే మీకు సమస్య కూడా క్లియర్ అయిపోవచ్చు. మీరు మెసేజ్ పెట్టేటప్పటికి ఏ స్టేషన్కి మీరు దగ్గరలో ఉన్నారో మీరు ఆ స్టేషన్కి చేరేసరికి అక్కడ నుంచి పోలీసులు వాళ్ళు కూడా ఎక్కేసి మిమ్మల్ని రక్షించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సౌకర్యాలు చక్కగా వాడుకోండి. ఇలాంటి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేయండి. పిల్లలతోటి, మహిళలతోటి ప్రయాణం చేసేటప్పుడు, లేదా వృద్ధులు ప్రయాణం చేసేటప్పుడు, లేదా ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు ఇలాంటి యాప్స్ అన్నీ కూడా మనకి చాలా సురక్షితంగా, చాలా బాగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి. ప్రత్యేకించి ఇలాంటి సెలవుల్లో మొత్తం ఫ్యామిలీ అంతా కూడా టూర్స్కి వాటికి పెడుతూ ఉంటారు, లాంగ్ జర్నీస్ చేస్తూ ఉంటారు, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ ఇలాంటి యాప్స్ చక్కగా ఉపయోగపడతాయని నేను ఈ వీడియో చేస్తున్నానండి. సామాజిక పరమైన బాధ్యతతోటి, అలాగే ప్రత్యేకించి మహిళలకి అవగాహన కలిగించడం కోసము చక్కగా ఇలాంటి సౌకర్యాలని వాడుకుంటే సురక్షితంగా మనం ప్రయాణం చేయవచ్చు. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.